నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక Mysteries-Histories. మన దేశంలో పేదరికం అనే పదం ప్రజల జీవితంలో ఒక శాశ్వత నీడలా మిగిలిపోయింది. దేశానికి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్లు గడిచినా ఇంకా కోట్లాది మంది ఆకలితో, నిరక్షరాస్యతతో, నిరుద్యోగంతో పోరాడుతున్నారు. కానీ ఈ భారత భూభాగంలో ఒక్క రాష్ట్రం మాత్రం పేదరికాన్ని మూలాల నుండి నిర్మూలించింది. ఆ రాష్ట్రమే కేరళ. ఆ నాయకుడే పినరయి విజయన్. అది పేరుకు దేవభూమి అయినా దేవతలకు మించిన భూమి. సమానత్వం, సమతుల్యతను సాధించిన రాష్ట్రంగా దేశానికి తలమానికంగా నిలిచింది. కేరళ మోడల్ దేశానికి ఆదర్శంగా మారింది. కేరళ సీఎం విజయన్ విజన్ ఇతర నేతలకు ఎందుకు లేదు? ఉన్నా ఎందుకు సాధ్యపడలేదు? సబ్సిడీలు, ఉచితాలు ప్రజలను అభివృద్ధి పథం వైపు నడుపుతాయా? అసలు అభివృద్ధి అంటే ఏంటి? కేరళ మోడల్ దేశానికి ఎంత మేరకు ఆదర్శం అనే విషయాలను ఇవాల్టి మిస్టరీస్ హిస్టరీస్లో చూద్దాం.
మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మహాత్మాగాంధీ భారతదేశపు ఆత్మ గ్రామాల్లో ఉంటుంది అన్నారు. కానీ ఆ గ్రామాల ఆత్మ పేదరికంతో, ఆకలితో, అజ్ఞానంతో నిండిపోయింది. స్వాతంత్ర్యం తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో నినాదాలు వినిపించాయి. గరీబీ హఠావో, సబ్కా సాత్ సబ్కా వికాస్, ఇండియా షైనింగ్. కానీ పేదరికం మాత్రం ఇంకా చాలామంది భారతీయుల దైనందిన వాస్తవంగా మిగిలింది. ఈ సవాల్ను నిజంగా జయించింది అది దేవభూమిగా పేరుగాంచిన కేరళ. అక్కడి నాయకుడు పినరయి విజయన్ నేతృత్వంలో కేరళ ప్రభుత్వం పేదరిక నిర్మూలనలో ఒక చరిత్ర సృష్టించింది. భారతదేశంలో పేదరికం చాలా రాష్ట్రాలకు ఇప్పటికీ పరిష్కారం కాని సమస్య. అలాంటి సందర్భంలో 2021లో NITI Aayog multi dimensional poverty index ప్రకారం కేరళలో పేదరిక రేటు కేవలం 0.71% మాత్రమే ఉంది. దేశంలో అతి తక్కువ పేదరికం కలిగిన రాష్ట్రం కేరళ. ఇది దేశంలో మొట్టమొదటి ఎక్స్ట్రీమ్ పావర్టీ ఫ్రీ రాష్ట్రం. ఇది కేవలం గణాంకాలు కాదు, నిజాయితీ గల నాయకుడి దృక్పథం సాధించిన విజయం, ఒక చిత్తశుద్ధి గల నేత సాధించిన ప్రజాస్వామ్య ప్రతిఫలం. మన దేశంలో పేదరికం సగటు రేటు 14.96% కాగా బీహార్లో 23.9%, జార్ఖండ్లో 18%, ఉత్తరప్రదేశ్లో 11.5% ఉంది. అయితే కేరళలో మాత్రం ఇది శూన్యానికి సమీపం. ఈ విజయం ఒక్కరోజులో సాధించింది కాదు. ఇది దశాబ్దాల పాటు సాగిన సమైక్య ప్రజాపాలన, సామాజిక ఉద్యమాల చిత్తశుద్ధితో కూడిన రాజకీయ ఫలితం.
Pinarayi Vijayan Communist Party of India నాయకుడు, ఎల్డీఎఫ్ చైర్మన్, కేరళకు రెండుసార్లు ముఖ్యమంత్రిగా సేవలందించిన వ్యక్తి. 1977 తర్వాత ఎవరూ వరుసగా రెండుసార్లు ఈ రాష్ట్రాన్ని పాలించలేకపోయినా విజయన్ ఈ మైలురాయిని అందుకున్నారు. 2016 మే 25న 12వ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన 2018 ప్రళయాలు, కోవిడ్ మహమ్మారి వంటి సంక్షోభాల నుంచి ప్రజల మన్ననలు పొందాడు. ఆ కష్టకాలంలో ప్రభుత్వ నిర్ణయాలు ప్రజలను కాపాడాయి. అందుకే 2021లో ప్రజలు మళ్లీ ఆయనను విశ్వసించారు. విజయన్ ప్రభుత్వం రెండోసారి గెలిచింది. కేరళ మోడల్లో ప్రధాన బలం విద్య. 1950ల నుంచే రాష్ట్ర ప్రభుత్వం టోటల్ లిటరసీ ఉద్యమాన్ని ప్రారంభించింది. 1989లో కేరళ భారతదేశంలోనే మొట్టమొదటి 100% అక్షరాస్యత గల రాష్ట్రంగా నిలిచింది. విద్యావంతమైన సమాజం పేదరికాన్ని జయించగలదనే విశ్వాసం కేరళ పాలనకు మార్గదర్శకం అయింది. ఇది కేవలం పాఠశాలల్లోనే కాదు, మహిళల స్వయం సహాయక బృందాలు, సమాజ వేదికలు, గ్రామ సభల ద్వారా కూడా విస్తరించింది. దీని ఫలితంగా మహిళల విద్యా శాతం 98% దాటింది. అది కేవలం కుటుంబాలను మాత్రమే కాదు, ఆర్థిక వ్యవస్థను కూడా మారుస్తుంది. కేరళ మోడల్లో రెండో బలం ఆరోగ్య వ్యవస్థ. కేరళలో ప్రతి 7,000 మందికి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ప్రతి గ్రామానికి వైద్య సౌకర్యం చేరుకోవడం ప్రభుత్వ బాధ్యతగా మారింది. కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయేలా కేరళ ట్రేస్, టెస్ట్, ట్రీట్ విధానం ద్వారా మరణాల రేటును నియంత్రించింది. కేరళ మోడల్లో మూడో పునాది ప్రజా భాగస్వామ్యం. కేరళలో ప్రతి నిర్ణయం గ్రామ సభల ద్వారా ప్రజలతో పంచుకుంది. పంచాయతీలకు 40% నిధులు కేటాయించబడతాయి. ఇది డీసెంట్రలైజ్డ్ డెమోక్రసీకి ఒక నమూనాగా నిలిచింది.
పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టులు 34 ఏళ్లు నిరంతరంగా పాలించారు. కానీ చివరికి వ్యవసాయ, పారిశ్రామిక స్తబ్దత వల్ల ఓడిపోయారు. కేరళ మాత్రం ప్రతిసారి అధికారంలోకి వచ్చి తర్వాత ఓడిపోయినా తిరిగి విస్తృత ప్రజాభిమానంతో తిరిగి గెలుస్తూ వచ్చింది. కేరళలో కమ్యూనిస్టు పార్టీ పాలనా చరిత్ర రాష్ట్ర ఆర్థిక మూలాలకు హేతువుగా నిలిచింది. కమ్యూనిస్టులు కేరళలో ఇప్పటివరకు 7 సార్లు అధికారంలోకి వచ్చారు. మొత్తం మీద సుమారు 29 సంవత్సరాలకు పైగా కేరళను కమ్యూనిస్టులు పాలించారు. ప్రస్తుతం పినరాయి విజయన్ నేతృత్వంలో కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం కొనసాగుతోంది. ఇది భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత స్థిరమైన వామపక్ష పాలనగా గుర్తింపు పొందింది. కేరళ సీఎం విజయన్ పాలన అంటే కేవలం అధికారం కాదు, భవిష్యత్తును చూడగలిగే విజన్తో కూడిన బాధ్యత.
2016లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పినరయి విజయన్ పాలన అంటే కేవలం అడ్మినిస్ట్రేషన్ కాదని స్పష్టంగా చెప్పారు. అది ఒక సామాజిక దిశ. విజయన్ విజన్ మూడు మూల స్తంభాలపై నిలిచింది: సమానత్వం, సామాజిక న్యాయం, సస్టైనబుల్ అభివృద్ధి. ఆయన మాటల్లో అభివృద్ధి అంటే పెద్ద పెద్ద భవనాలు కట్టడం కాదు, ప్రతి కుటుంబం గౌరవప్రదంగా బతకడం. ఈ ఆలోచనతో ఆయన ప్రభుత్వం extreme poverty eradication project EPEP ప్రారంభించింది. 64,000 అత్యంత పేద కుటుంబాలను గుర్తించి వారికి ఆహారం, నివాసం, విద్య, ఆరోగ్యం, ఉపాధి ఈ 5 రంగాల్లో పూర్తి సహాయం అందించింది. దీని ఫలితంగా 4 సంవత్సరాల్లో 96% కుటుంబాలు పేదరికం నుంచి బయటపడ్డాయి. ముఖ్యమంత్రి నియోజకవర్గం ధర్మాదం దేశంలోనే మొట్టమొదటి పేదరిక రహిత నియోజకవర్గంగా నిలిచింది. మన దేశంలో మీసాలు తిప్పే నాయకులకు, చరిత్రల గురించి మాట్లాడే నాయకులకు, విజన్ గల నాయకులమని చెప్పుకునే పబ్బం గడుపుకునే నేతలకు, చిత్తశుద్ధి లేని ప్రజాప్రతినిధులకు విజయన్ విజయం ఒక సూటి ప్రశ్న. మీకు చేతనైతే చేసి చూపించండి. పేదరికాన్ని ఇంకా ఎన్నాళ్లు మీ విజయాలకు సాధనాలుగా, ఆయుధంగా వాడుకుంటారు? పేదరిక నిర్మూలనలో కేరళకు నిజమైన బలం మహిళలే. 1998లో ప్రారంభమైన కుటుంబశ్రీ మిషన్ ఇప్పటికీ 4.5 మిలియన్ మహిళలను ఆర్థిక స్వావలంబన వైపు నడిపించింది. ఈ స్వయం సహాయక సమూహాలు కేవలం లాభాపేక్ష వ్యాపారాలు కాదు. వీటి వల్ల సమాజంలో స్త్రీకి గౌరవం, స్వతంత్రత, నిర్ణయాధికారం పెరిగింది. మహిళలు చిన్న వ్యాపారాలు, కర్షక సమూహాలు, సేవా రంగాల్లో ముందుకు రావటంతో కేరళలో ఆర్థిక చలనం విస్తరించింది. పినరయి విజయన్ మాటల్లో స్త్రీ శక్తి కేరళ ఆర్థిక వ్యవస్థ ఇంజన్. 1998లో ప్రారంభమైన కుటుంబశ్రీ మిషన్ కేరళ ఆర్థిక వ్యవస్థకు కొత్త హృదయ స్పందన ఇచ్చింది. కుటుంబశ్రీ అంటే కుటుంబ సబలీకరణ. కానీ వాస్తవానికి ఇది ఒక మహిళా ఆర్థిక విప్లవం. 45 లక్షలకు పైగా మహిళలు ఇందులో సభ్యులు. 3 లక్షల నైబర్హుడ్ గ్రూప్స్ ద్వారా గ్రామం నుంచి నగరం వరకు నెట్వర్క్ ఉంది. స్వయం ఉపాధి, సూక్ష్మ వ్యాపారాలు, వ్యవసాయం, సేవా రంగాల్లో విస్తృత భాగస్వామ్యం ఉంది. కుటుంబశ్రీ సంస్థ ప్రభావంతో ప్రతి పేద కుటుంబం స్థిరమైన ఆదాయం పొందుతోంది. మహిళలు బ్యాంక్ అకౌంట్, రుణం, సేవింగ్స్లో ప్రత్యక్ష పాత్ర, పేదరికం నిర్మూలనలో ప్రత్యక్ష సహకారం ఉంది. ఒకప్పుడు రేషన్ క్యూలో నిలిచిన మహిళలు ఇప్పుడు వ్యాపారం నడిపే ఎంటర్ప్రీనియర్స్. ఇది కేరళ మోడల్లో జరిగిన స్త్రీ విప్లవం. కేరళలో విద్యా విప్లవం అంటే అది స్త్రీ విద్యా విప్లవం. 100% అక్షరాస్యతను సాధించిన రాష్ట్రంగా కేరళ నిలిచింది. దాని వెనుక ప్రధాన శక్తి మహిళలే. బాలికల స్కూల్ డ్రాపౌట్ రేటు 0.2%. హయ్యర్ ఎడ్యుకేషన్లో మహిళలు 58% ఉన్నారు. విద్య స్త్రీలను ఆర్థికంగా ఒకరిపై ఆధారపడే వాళ్లుగా కాకుండా స్వతంత్ర నిర్ణయాధికారులుగా మార్చింది. ఈ స్త్రీ శక్తే దేశ అభివృద్ధికి ప్రధాన కారణం. స్త్రీ సెక్స్ సింబల్గా బానిసగా చూసే ఏ సమాజం అభివృద్ధికి నోచుకోదని కేరళ ప్రభుత్వం అక్షర సత్యంగా నిరూపించింది.
భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాల్లో మహిళలు ఇంకా విద్య, ఉద్యోగం, ఆర్థిక స్వాతంత్రంలో వెనకబడి ఉన్నప్పటికీ కేరళ మాత్రం ఈ దృశ్యాన్ని పూర్తిగా మార్చింది. ఇక్కడ మహిళలు కేవలం పాలు పంచుకునేవారు కాదు, అభివృద్ధి యంత్రానికి ఇంజిన్ లాంటి శక్తి. కేరళ మోడల్లో మహిళల భాగస్వామ్యం ఒక సామాజిక ఉద్యమం. అది కేవలం లింగ సమానత్వం కాదు, ఆర్థిక ప్రజాస్వామ్యం. కేరళ రాష్ట్రం సాధించిన అభివృద్ధి, విద్య, ఆరోగ్యం, సామాజిక సమానత్వం వీటిలో ప్రతి రంగంలో మహిళల పాత్ర అప్రతిహతం. 1957లో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి ప్రజల చేతుల్లో ఉండాలి అనే సిద్ధాంతం వచ్చింది. ఈ సిద్ధాంతాన్ని వాస్తవం చేసినవి స్త్రీ సమూహాలు, సహకార సంఘాలు, పంచాయతీలు. ప్రజలు ఎంత చైతన్యవంతులవుతారో అక్కడే ప్రజలు సౌకర్యంగా జీవించగలుగుతారు. నేతలు ఎంత నిజాయితీపరులైతే అంత నిజమైన అభివృద్ధికి దారులు పడతాయి.
గతంలో ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదం ఇచ్చింది. అంటే పేదరికాన్ని నిర్మూలించండి. కానీ ఆ నినాదం వాస్తవ జీవితాల్లో ప్రతిఫలించలేదు. పాలనలో దిశ, చిత్తశుద్ధి లేకపోవడం వల్ల అది కేవలం నినాదంగా మిగిలింది. అంతేకాదు, ఒక లక్ష్యం లేని జ్ఞాపకంగా మిగిలింది. ప్రస్తుతం ప్రచార సాధనాల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఊకదంపుడు ప్రసంగాలు తప్ప దేశానికి చేసింది ఏంటి అని సామాన్య ప్రజలు చర్చించుకునే దశకు చేరుకున్నారు. ప్రధాని మోదీ దేశానికి చేసింది ఏమీ లేదని కేరళ రాష్ట్రం నిరూపించినట్టయింది. కానీ కేరళలో పినరయి విజయన్ ఆ కలను నిజం చేశారు. ఆయన పేదరికాన్ని కేవలం తగ్గించలేదు, అంతం చేశారు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకుంటుంది నేటి దేశ రాజకీయం?
1971లో ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదం ఇచ్చినప్పుడు దేశ ప్రజల్లో ఆశ జ్వాలలు రగిలాయి. కానీ అది నినాదంగా మాత్రమే నిలిచింది. కారణం, పేదరిక నిర్మూలనను ప్రభుత్వం ఒక వెల్ఫేర్ స్కీమ్గా మాత్రమే చూసింది. పేదరిక మూల కారణాలైన అసమానత, విద్యా లోపం, సామాజిక వివక్ష, భూమి పంపిణీ లోపం వీటిని ఎవ్వరూ తాకలేదు. కేరళ మాత్రం ఈ మూల కారణాలనే ఎదుర్కొంది. ఆ రాష్ట్రంలో భూమి సంస్కరణలు, విద్యా వ్యాప్తి, మహిళా సాధికారత, ప్రజా భాగస్వామ్యం సమానంగా సాగాయి. అందుకే కేరళలో పేదరికం నిజంగా క్షీణించింది. ఇది ఒక పొలిటికల్ స్లోగన్ కాకుండా ఒక మానవీయ చింతనగా మారింది. నేతల్లో సంస్థల ప్రగతి సాధనకు, నిజాయితీకి అద్దం పట్టింది. దేశ రాజకీయ వ్యవస్థలో చిత్తశుద్ధి అనే పదం ప్రచారాల్లో వినిపిస్తుందే కానీ పాలనలో కనిపించదు. పాలకులు పేదరికాన్ని ఒక ఎన్నికల ఆయుధంగా ఉపయోగిస్తున్నారు. ఎన్నికల సమయంలో సబ్సిడీలు, ఉచిత పథకాలు ప్రకటించి తర్వాత పేదల సమస్యలపై మౌనం పాటిస్తున్నారు. దీని ఫలితంగా పేదరికం తగ్గినా సమాజంలో అసమానత పెరిగింది. 2018 ఆక్స్ఫామ్ రిపోర్ట్ ప్రకారం భారతదేశ సంపదలో 73% సంపద ధనవంతుల చేతుల్లో ఉంది. ఇది పేదరిక నిర్మూలన కాదు, ఇది అసమానతల నూతన రూపం. అదే రాజరిక వ్యవస్థ, అదే అరాచక పాలన విధానాలు, ప్రజాస్వామ్య పాలన పేరుకే తప్ప పాలనలో మచ్చుకు కూడా కనిపించని దుస్థితి.
ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి అనే పదాన్ని తరచుగా వాడుతోంది. తమ పాలనలోనే అభివృద్ధి సాధ్యమని గొప్పలు చెప్పుకుంటుంది. దేశ జీడీపీ పెరిగిందని ప్రజలకు ఊదరకొడుతోంది. కానీ ప్రజల జీవన స్థాయి పెరిగిందా? కరోనా తర్వాత కాలంలో 8 కోట్ల మంది మధ్యతరగతి ప్రజలు పేదరిక రేఖ కిందకి జారిపోయారు. వాళ్ల జీవన విధానం మెరుగుపడేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసింది? మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005లో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీంతో ప్రతి గ్రామీణ కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 100 రోజుల వేతన ఉపాధి హామీ ఇచ్చింది. గ్రామీణ పేదలకు వేతన ఆధారిత పనులు కల్పించిందా? వలసను తగ్గించి గ్రామాల్లోనే ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఫెయిల్ అయింది. పర్యావరణ పరిరక్షణ, నీటి వనరుల అభివృద్ధి, గ్రామీణ మౌలిక సదుపాయాల నిర్మాణంలో ప్రభుత్వం ఏం చేసింది? మహిళలకు కనీసం మూడో వంతు ఉద్యోగాలు ఇవ్వడానికి ఏ ప్రభుత్వం కృషి చేసింది? అరకొర పనులు కల్పించి వేతనాలు ఆలస్యం చేస్తుంది. రేషన్ స్కీముల్లో లీకేజీలు, ప్రైవేటీకరణతో చిన్న వ్యాపారాలు నాశనం. ఇవే వాస్తవాలు. అభివృద్ధికి అర్థం కేవలం హైవేలు, బుల్లెట్ ట్రైన్లు, ఎయిర్పోర్టులు కాదని కేరళ విజయన్ ప్రభుత్వం నిరూపించింది. అభివృద్ధి అంటే పేదల జీవితాలు మెరుగుపడటం. పాలించటం అంటే కుర్చీలపై తిష్టవేయడం కాదు, అధికార దర్పాన్ని ప్రకటించడం కాదు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులుగా రాజ్యాంగ మాటలను గుర్తు తెచ్చుకొని ప్రజలతో మమేకమవ్వడం, వాళ్ల ఆర్థిక అభివృద్ధికి కృషి చేయడం. నేటి వికాసం అనే పదం ప్రైవేట్ మాల్స్, ఇండస్ట్రియల్ పార్కులు, ఆకాశాన్నంటే భవనాలకు మాత్రమే పరిమితమైంది. కానీ పల్లెల్లో రైతు ఇంకా అప్పుల్లో కూరుకుపోతున్నాడు. గ్రామాల్లో మహిళలు ఇంకా రోజువారీ కూలీకే పోతున్నారు. పిల్లలకు పోషకాహారం, విద్య ఇంకా అందని ద్రాక్షే. ఇది అభివృద్ధి కాదు, ఇది వివక్షకు కొత్త రూపం. పినరాయి విజయన్ చెప్పినట్లుగా అభివృద్ధి అంటే అసమానతలు లేని సమాజానికి పునాదులు వేయటం, మొత్తం అభివృద్ధిలోకి రావడం, కొందరి సంపద మాత్రమే పెరగటం కాదని నేటి కేరళ ప్రభుత్వం నిరూపించింది.
కేరళ మోడల్ ఇప్పుడు ప్రపంచ bank, United National Development Programme వంటి సంస్థలకు ఒక పాఠమైంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో కేరళ మొదటి స్థానంలో ఉంది. పేదరికం 0.7% తగ్గింది. విద్య 100కి 100%, ఆరోగ్య సేవలు అత్యుత్తమం, మహిళల ఉద్యోగ భాగస్వామ్యం 52%. ఈ సమతుల అభివృద్ధి మోడల్ దేశానికి ఆదర్శం. ఇది దేశానికి కావాల్సింది. సమానత్వం, చిత్తశుద్ధి ఉంటే పేదరిక నిర్మూలన అసాధ్యం కాదు అని కేరళ సీఎం విజయన్ ప్రభుత్వం నిరూపించింది. ఈ అద్భుతాన్ని సాధించడంలో కేరళ విజయ రహస్యం ఏంటో ఇప్పుడు చూద్దాం.
100కి 100%, ఆరోగ్య సదుపాయాలు అత్యుత్తమం, మహిళా సాధికారత ఉన్నత స్థాయిలో ఉంది. అది కమ్యూనిస్టు మోడల్ కాదు, అది హ్యూమనిస్టిక్ మోడల్. ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజలతో సాగిన పాలన. ఇది పాలకులు నేర్చుకోవాల్సిన పాఠం.
భారతదేశం విస్తారమైన భిన్నత్వాల దేశం. కానీ ఈ భిన్నత్వాల మధ్య కేరళ ఒక ప్రత్యేక ఉదాహరణగా నిలుస్తోంది. అభివృద్ధి అంటే కేవలం భవనాలు, హైవేలు లేదా కార్పొరేట్ లాభాలు కాదు అని, మానవ జీవితమే అసలైన పెట్టుబడి అని ఈ రాష్ట్రం నిరూపించింది. ఒక రాష్ట్రం అక్షరాస్యత, ఆరోగ్యం, మహిళా సాధికారత, సామాజిక న్యాయం అనే నాలుగు స్తంభాల మీద నిలిస్తే దాని ఆర్థిక వ్యవస్థ కూడా స్వయంగా ఎదుగుతుంది. కమ్యూనిస్టు సిద్ధాంతం కానీ సెక్యులర్ విలువలు కానీ ఇక్కడ రాజకీయ నినాదాలు కాదు, ప్రజా ప్రయోజనాలు ప్రధాన ఎజెండా. దేశమంతటా నినాదాలు మారుతున్నా కేరళ మాత్రం మానవ గౌరవం అనే విలువను మారనివ్వలేదు. అది ఈ మోడల్ గుండె చప్పుడు. అందుకే నేడు ప్రపంచం కేరళను చూసి నేర్చుకుంటోంది. అభివృద్ధి అంటే ఎవరి కోసం, ఎవరితో కలిసి, ఎంత దూరం? ఈ మూడు ప్రశ్నలకు కేరళ ఇచ్చిన సమాధానం భారతదేశ భవిష్యత్తుకి మార్గదర్శకంగా నిలుస్తోంది. కేరళ మోడల్ అనేది ఒక ప్రాంతం అభివృద్ధి కాదు, ఒక దేశం ఎలా మానవ కేంద్రంగా పయనించాలో చూపిన జాతీయ దిక్సూచి. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then, keep watching Raj News.